చింతలమానేపల్లి మండలంలో కోలావార్ సంఘం నాయకులు ఆదివారం మండల కేంద్రంలో సమావేశమయ్యారు. అనంతరం మండలంలోని కోలావార్, మన్నేవార్ సమస్యలు చర్చించుకున్నారు. మండల నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవటం జరిగిందని తెలిపిన రాష్ట్ర అధ్యక్షులు బురస పోషయ్య. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తూర్పు ప్రాంతంలోని గిరిజనులపైన ప్రజాప్రతినిధులు, గిరిజన అధికారులు, ఐటీడీఏ పీఓ సవతి ప్రేమ చూపిస్తున్నారని విమర్శించారు. ఆదివాసుల సమస్యలు పరిష్కరించడంలో అధికారులు విఫలమయ్యారని అన్నారు. ఐటీడీఏ కేవలం ఆదిలాబాద్ జిల్లాకే పనిచేస్తున్నట్లుగా కనిపిస్తుందని, పీఓ ఎన్నడూ తూర్పు ప్రాంతంలోని గిరిజనుల స్థితిగతుల అధ్యయనానికి రాలేదని విమర్శించారు. మా ప్రాంత ప్రజల ఓట్ల ద్వారా ఎన్నికైన ఎమ్మెల్యేలు, ఎంపీలు ఆదివాసీ ఆదిమ జాతులపైన చిన్నచూపు చూస్తున్నారని అన్నారు. తూర్పు ప్రాంతంలోని ఐదు నియోజకవర్గాల్లో ఉన్న ఆదివాసులకు అన్యాయం జరుగుతుందని అన్నారు. అధికారులు, ప్రజాప్రతినిధులు తమ పద్ధతి మార్చుకుని ఆదివాసీ గ్రామాల అభివృద్ధి, విద్య, వైద్యం వంటి మౌలిక వసతులు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆదివాసీలతో ఐటీడీఏ ముట్టడి చేస్తామని హెచ్చరించారు. అనంతరం మండల కార్యవర్గం ఎన్నుకోవటం జరిగింది. మండల గౌరవ అధ్యక్షునిగా పూజారి రామయ్య, అధ్యక్షునిగా గంట్ల శంకర్, వర్కింగ్ ప్రెసిడెంట్గా మేకల ప్రసాద్, ప్రధాన కార్యదర్శిగా మీసాల భగవాన్, ఉపాధ్యక్షులుగా బుర్రి రమేష్, రవి, ప్రచార కార్యదర్శిగా అస్తి సదయ్య, సహాయ కార్యదర్శిగా బండి భిక్షపతి, యువజన విభాగం మండల అధ్యక్షునిగా బుర్రి రూపేష్, ప్రధాన కార్యదర్శిగా ఎడ్ల వెంకన్న, ఉపాధ్యాయులుగా ఎడ్ల ఇస్తారు. తిరుపతి మండల కార్యవర్గాన్ని ఎన్నుకోవటం జరిగింది. అనంతరం నూతనంగా ఎన్నికైన మన్నెవారి కోలావార్ మండల కార్యవర్గం, యువజన కార్యవర్గాన్ని జాతీయ అధ్యక్షులు సుంకె కిష్టయ్య పదవీ ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో చింతలమానేపల్లి మండలంలోని కోలావార్, మన్నేవార్ సేవా సంఘం గ్రామ పెద్దలు, నాయకులు మరియు యువకులు తదితరులు పాల్గొన్నారు.
సిర్పూర్ తాలూకాలోని చింతలమానపల్లి మండలంలో ఆదివాసీ కులవారు మన్నెరవార్లు అనే అటువంటి ఆదిమ తెగ సమాజం యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఇవాళ చాలా సంవత్సరాల నుండి నిర్మాణాలు జరగలేదు కాబట్టి మళ్ళీ మండల కమిటీలు, జిల్లా కమిటీలు, అన్ని అనుబంధ సంఘాలను పునర్నిర్మాణం చేసుకుంటూ వస్తున్నాం. కాబట్టి అందులో భాగంగా ఈరోజు చింతలమానేపల్లి మండలానికి వచ్చి చింతలమానేపల్లి మండల కమిటీని పునర్నిర్మాణం చేయడం జరిగింది. అదేవిధంగా చింతలమానేపల్లి యువజన కమిటీని కూడా పునర్నిర్మాణం జరిగి జరిగింది. రేపు భవిష్యత్తులో ఆదివాసీ కులవార సమాజానికి రానున్నటువంటి భవిష్యత్తులో ప్రభుత్వాల నుండి, ప్రభుత్వ పాలకుల నుండి ఎలాంటి సమస్యలు ఏర్పాటు చే ఏర్పడ్డా, ఎలాంటి అవాంతరాలు ఏర్పడ్డా కూడా మా సంఘం ఆధ్వర్యంలో, ఇలా మండల కమిటీ ఆధ్వర్యంలో, గ్రామ కమిటీల ఆధ్వర్యంలో, కుల పెద్దల ఆధ్వర్యంలో మేము మా సమస్యల మీద నిరంతరం పోరాటం చేసి మాకు రావాల్సినటువంటి, మాకు జనాభా ప్రాతిపదికంగా రావాల్సినటువంటి హక్కుల కోసం నిరంతరం పోరాటం చేయడానికే ఈరోజు నిర్మాణాలు చేపట్టడం జరుగుతుంది. కనుక ఇవాళ ఏజెన్సీ ప్రాంతాలలో ఉన్నటువంటి మాకు వన్ ఆఫ్ సెవెన్ చట్టం ఉన్నది, పేసా యాక్ట్ ఉన్నది. మరి ప్రభుత్వ పథకాలు మాకు సక్రమంగా అందడం లేదు, సరి అయిన విద్య మాకు అందడం లేదు. మరి మా ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి ఉద్యోగ విద్యార్థులకు కూడా, చదువుకున్నటువంటి విద్యార్థులకు కూడా ఎవరికి కూడా ఉద్యోగాలు రావడం లేదు. మరి అనేకమైనటువంటి చట్టాలు ఉన్నాయి, అనేకమైనటువంటి జీవాలు ఉన్నాయి. ఇరవై తొమ్మిది శాఖలలో మరి ఇరవై తొమ్మిది జీవాలు ఉన్నా కూడా మాకు ఎలాంటి ప్రయోజనం లేదు. ముఖ్యంగా తూర్పు ప్రాంతంలో మన్నెరవార్లు, కోయలు మేము నివసిస్తాం నివసిస్తున్నాం కాబట్టి సమగ్ర గిరిజనాభివృద్ధి సంస్థలో పనిచేస్తున్నటువంటి పిఓ గారు కానీ, ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు ఈ ప్రాంతం మీద చిన్న చూపు చూస్తుండ్రు. ఈ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి ఆదివాసులు విద్యాపరమైనటువంటి హక్కులకు దూరంగా ఉన్నారు, సామాజిక పరమైనటువంటి హక్కులకు దూరంగా ఉన్నారు, సంక్షేమ పథకాలు పొందడంలో కూడా చాలా ఇబ్బందులు పడుతుండ్రు. మరి మేము వెలివేసినట్టుగా జీవిస్తున్నాం. ఈ ప్రాంతానికి, ఈ తూర్పు ప్రాంతంలో ఉన్నటువంటి కోయలకు, మన్నెర్వార్లకు మరి ప్రభుత్వ సంక్షేమ పథకాలు సక్రమంగా